ఓం సాయిరామ్. శ్రీరామకృష్ణ పరబ్రహ్మణే నమః. రామకృష్ణ పరమహంస గారి వద్దకి మహేంద్రనాథ్ గుప్తా వచ్చినప్పుడు స్వామివారు మహేంద్రనాథ్కు సంసారంలో ఉండి భగవంతుని ఎలా పట్టుకోవాలి, ఏ విధమైన సాధనలు చేయాలి తెలియచేస్తూ ఉన్నారు. మహాత్ములు, భక్తులు తమ దగ్గరికి ఎవరైనా వస్తే వారితో భగవంతుని గురించి తప్ప ఇంకా దేని గురించి మాట్లాడరు. లౌకికులు తమ దగ్గరికి ఎవరైనా వస్తే లౌకిక విషయాలు తప్ప మరేం మాట్లాడరు. లౌకికులు ఏం మాట్లాడతారు? ఏ నగరంలో స్థలాలు కొంటే బాగా రేట్లు వస్తాయి, తర్వాత లాభాలు వస్తాయి మాట్లాడతారు. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి విలువైన వస్తువులు కొనుక్కొని వచ్చారు అని వాళ్ళ ఇంట్లో ఉన్న విషయాలు అవన్నీ కూడా చెప్తారు. అలాగే వారిని కూడా ఎంత సంపాదించారు, ఏమిటి, పిల్లలు ఏం చదువుతున్నారు, ఎక్కడ జాబ్ చేస్తున్నారు, జీతాలు ఎంత వస్తున్నాయి, ఇవే కదా మాట్లాడేది. కానీ భగవంతుని భక్తుల దగ్గరికి వచ్చినప్పుడు, మహాత్ముల దగ్గరికి వచ్చినప్పుడు వారు భగవంతుని గురించి తప్పేమీ మాట్లాడరు. కారణం ఏంటంటే వాళ్ళకి భగవంతుడే విలువైన వాడు. మనకేమో ప్రపంచంలో ధనం విలువైంది, వస్తువులు విలువైనవి, గౌరవ మర్యాదలు విలువైనవి. భక్తుడికి, మహాత్ములకు భగవంతుడు మాత్రమే విలువైనవాడు. అందుకనే వారు త్రికరణ శుద్ధిగా దాన్నే ప్రేమిస్తారు, దాన్నే నమ్ముతారు. కాబట్టి దాని గురించి మాట్లాడతారు. ఏదో అంటారు కదా, తిన్నదే కక్కినప్పుడు బయటకు వస్తుంది అన్నట్టుగా ఎవరు దేన్ని ఇష్టపడుతుంటారో, ఎవరు దేనితో జీవిస్తూ ఉంటారో, మనస్సులో దేన్నైతే భావన చేస్తుంటారో దాని గురించే మాట్లాడతారు. ఇట్లా రామకృష్ణ పరమహంస గారు ఆయన దగ్గరికి ఎవరు పోయినా సాధనల గురించి అన్నా మాట్లాడతారు, లేదా సాధన గురించి తెలియజెప్తారు, భగవంతుని గురించి చెప్తారు, ఇంకోటి లేదు. అందుకనే అలాంటి భక్తుల దగ్గరికి వెళితే మన జీవితం ధన్యమవుతుంది. ఇంకా చెప్తున్నారు ఆయన, నిన్న చెప్పాడు, నువ్వు అటు ఇటు 24 గంటలు తిరుగుతూ ఉంటే ఏమీ రాదు సుమా. పాలల్లో తోడేసిన తర్వాత దాన్ని కదలకుండా కొన్ని గంటలు పెడితే కదా తోడుకునేది, పెరుగయ్యేది, దాంట్లోంచి వెన్న వచ్చేది, వెన్నని చిలికితే నెయ్యి వచ్చేది, కాగబెడితే నెయ్యి వచ్చేది. నువ్వు 24 గంటలు అటు ఇటు తిరుగుతూ ఉంటే యాత్రలను తిరుగుతూ ఉంటావు, పుణ్యక్షేత్రాలను తిరుగుతుంటావు, మహాత్ములను తిరుగుతుంటావు. ఇలా తిరుగుతూనే ఉంటే అది ఎప్పుడు మనస్సు స్థిరంగా ఉండేది. స్థిరంగా ఉన్న స్థితిలో నుంచి నీకు భగవతత్వం అర్థమయ్యేది. ఎందుకంటే స్థిరంగా ఉన్నప్పుడే ఏదైనా అర్థమయ్యేది. మీకు ఉదాహరణ చెప్పాలంటే, ట్రైన్ బాగా స్పీడుగా కదిలిపోతుంది, కిటికీలోంచి చూస్తే ఏ దృశ్యం కూడా స్పష్టంగా కనబడదు, అన్నీ పరిగెట్టిపోతూ ఉంటాయి. కానీ ట్రైన్ ఆగిన తర్వాత నువ్వు చూసే ప్రతీదీ నీకు అర్థమవుతుంది. కాబట్టి కదలకుండా కూర్చుంటేనే భగవతత్వం అర్థమవుతుంది, భక్తి కుదురుతుంది.
కొంతమంది వాదించవచ్చు, పుణ్యక్షేత్రాలు తిరిగితే తప్పే ఉంటుంది, మహాత్ముని దర్శించ తప్పు లేదు, కానీ అదే పనిగా కాదు. దానితో పాటు కూర్చోవడం కూడా రావాలి, మనసును నిలబెట్టడం కూడా రావాలి, ఇంద్రియాలను అంతర్ముఖం చేయడం రావాలి. అప్పుడు నీకు భగవతత్వం అర్థమవుతుంది. భగవతత్వం అర్థమైంది అనడానికి నిదర్శనం ఏమిటి అంటే నీ వైరాగ్యం. నీకు వైరాగ్యం వచ్చింది అంటే అలంకరణ విషయంలో, వస్త్రధారణ విషయంలో నువ్వు వైరాగ్యాన్ని ఆచరించగలిగితే, నిరాడంబరంగా ఉండగలిగితే, ఏది ఉంటే అది తినడం, ఏమీ లేకపోతే సాయిరామునకు నీళ్ళు తాగి పడుకోవడం, ఎక్కడైనా ఉండగలగడం, సౌకర్యాల గురించి మనసు ఏమాత్రం ఆశించకుండా ఉండడం, ఎవరైనా ఉన్నా ఒకటే, ఎవరూ లేకపోయినా ఒకటే. ఎవరూ లేకపోతే ఇంకా చాలా ఆనందం, ఎవరైనా ఉంటే వారు భక్తులైతే వారితో మాట్లాడుతూ ఉంటే అదొక ఆనందం. కానీ ఎవరూ లేకపోతే నేను ఉండలేను ఒంటరిగా అని పురుషుడన్నా స్త్రీ అన్నా వారికి భగవంతుడితో సహవాసం ఏర్పడలేదు. వారు భగవంతుణ్ణి నిజంగా ప్రేమించలేదు. ప్రేమించే సహవాసం ఏర్పడిపోయేది. సహవాసం ఏర్పడితే ఎవరూ లేరనే మాట రాదు, ఎవరూ లేనప్పుడు ఉండలేననే మాట రాదు. భక్తులతో ఉండటం ఒక ఆనందం, అది ఒక స్థితి. కానీ భగవంతునితో ఉండడం అది ఉన్నతమైన స్థితి. భగవంతునితో ఉండడం నేర్చుకోవాలి కదా, ఆయన కోసమే కదా ఈ తాపత్రయాలన్నీ. ఎప్పుడు భక్తులతోటేనా? రామకృష్ణ పరమహంస ఎప్పుడూ భగవంతుడితో ఉంటాడు, కళ్ళు తెరిస్తే భక్తులతో ఉంటాడు. అది సాధన. ఇంకా చెప్తున్నారు ఆయన, ఇంకా విను, ఏకాంతంలో భగవచ్చింతన చేసుకుంటే ఈ మనస్సు ద్వారానే భక్తి జ్ఞాన వైరాగ్యాలు లభిస్తాయి. ఎప్పుడు లభిస్తాయి? ఏకాంతంలో భగవచ్చింతన చేయాలి, భగవత్ సంకీర్తన చేయాలి, భగవంతుని గురించిన విచారణ చేయాలి. అప్పుడు భక్తి జ్ఞాన వైరాగ్యాలు లభిస్తాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా భక్తి, దాని ద్వారా జ్ఞానం, దాని ద్వారా వైరాగ్యం. వైరాగ్యం లేకపోతే ఆ రెండు నీకు లేవని అర్థం. వైరాగ్యం పునాది. వైరాగ్యం అనే పునాది మీదనే భక్తి కానీ జ్ఞానం కానీ శాశ్వతంగా నిలబడతాయి. నిజాయితీతో నీ ప్రయాణం సాగుతుంది. వైరాగ్యం రాలేదా నీకు భగవతత్వం అర్థం కాలేదు, భక్తి అర్థం కాలేదు, జ్ఞానం రాలేదు, అంతా కపటం, అంతా నాటకం అవుతుంది. కాబట్టి వైరాగ్యం, వైరాగ్యం, వైరాగ్యం. ఏ మహాత్ములైన చూడండి, ఏ అవధూతలైన చూడండి, సంపూర్ణమైన వైరాగ్యం కనిపిస్తుంది. వారు శరీరానికి, శరీరం పైన వేసే వస్త్రాలకు అసలు విలువే ఇవ్వరు. అలంకరణ అనేది ఇంకా అసలు కలలకు రానియరు. కారణం వాళ్ళు భగవత్ శక్తితో, భగవద్ అనుభూతితో ఆనందిస్తుంటారు. ఇక వీటితో ఏమి అవసరం? మనకు ఆ అనుభూతి లేదు కాబట్టి వీటితో ఆనందించే ప్రయత్నం చేస్తున్నాం. ఒప్పుకోవాలి సత్యాన్ని.
కానీ అదే మనస్సును ప్రాపంచిక విషయాల్లో లగ్నం చేస్తే నీచమైపోతుంది. ఈ మనస్సును ప్రాపంచిక విషయాల్లో గనక నువ్వు పంపిస్తే అది నీచమైపోతుంది అన్నాడండి. అది ఏదో పాడైపోతుంది, లేకపోతే వేరే వాటికి అలవాటు పడుతుంది అనలా. ప్రాపంచిక విషయాల్లో దాన్ని పంపిస్తే చివరికి అది నీచంగా ప్రవర్తిస్తుంది. భగవద్భక్తులై ఉండి కూడా ప్రాపంచిక విషయాల్లో ఇంకా శ్రద్ధ తగ్గని వారు, ప్రాపంచిక విషయాల్లో ఇంకా కీర్తి ప్రతిష్టలో గుర్తింపు కోరుకునేవారు, లేదా తమ సౌందర్యాన్ని చూసి అందరూ ఆహా అని అనుకోవాలి అనుకునేవారు, లేదా తమ పాండిత్యాన్ని, తమ తెలివితేటల్ని, తమకున్న జ్ఞానాన్ని నలుగురు గుర్తించాలనుకునేవారు, వీళ్ళందరూ కూడా నెమ్మది నెమ్మదిగా మళ్ళీ పతనమవుతూ ఉంటారు, నీచమైన స్థితికి దిగజారిపోతూ ఉంటారు. కాబట్టి ప్రాపంచిక విషయాల్లోకి మనసును పంపిస్తే అది ఎప్పుడైనా నిన్ను మళ్ళీ పడేస్తుంది. జాగ్రత్త సుమా. సంసారంలో ఉన్నది కేవలం కామినీ కాంచనాల చింతనే సుమా. సంసారంలో ఉన్న వాళ్ళ మనసు ఎప్పుడూ రెండింటి మీదే ఉంటుందంటున్నాడు. ఒకటి స్త్రీ, రెండు ధనం. ఈ రెండు సుఖాల కోసమే జీవిస్తూ ఉంటారు. ఇది పురుషుల లక్షణం. స్త్రీలకు అటువంటిది అన్నీ ఆ రెండు చెప్పడానికి వీల్లేదు. స్త్రీలకు ఏముంటుంది అంటే వాళ్ళు సంసారంలో భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఇంకా ఏమన్నా ఉంటే కాంచనం, బంగారం ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నలుగురు గుర్తించాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి భక్తి మార్గంలో ప్రవేశించాలన్నప్పుడు, జ్ఞాన మార్గంలో ప్రవేశించాలన్నప్పుడు, మోక్ష మార్గంలో ప్రవేశించాలంటే ఇవి ఇవి ఉండకూడదు. కీర్తికాంక్ష ఉండకూడదు, ధనకాంక్ష ఉండకూడదు, శరీర అలంకరణ, శరీర స్పృహ, శరీరం అందంగా ఉండాలి అని మంచి వస్త్రాలు ధరించాలనుకోవడం, బంగారం ధరించాలనుకోవడం, నలుగురు గుర్తించాలనుకోవడం, అవి ఉంటేనే గౌరవిస్తారనుకోవడం, ఇవన్నీ కూడా నేను అనే మాయకు సంబంధించిన, అహంకారానికి సంబంధించిన విషయాలు. వారికి మాయ తొలగలేదు. ఎవరికైతే వైరాగ్యం వచ్చిందో వారికి మాయ తొలగినట్టు. మాయ తొలగినంత వరకు నువ్వు ఏ విధమైన సాధనలు చేసినా వైరాగ్యం రానంత వరకు, మాయ తొలగినంత వరకు ఆ సాధనలన్నీ కూడా ఆడంబరమైనటువంటి, డాంబికమైనటువంటి, నలుగురు కోసం చేసే సాధనలుగా చెప్పబడతాయి తప్ప నీ కోసం చేసే సాధనగా, భగవంతుడి కోసం నిష్కామంగా చేసే సాధనగా చెప్పబడదు. కాబట్టి వైరాగ్యం, వైరాగ్యం, వైరాగ్యం స్వామివారు చెప్పిన ప్రకారంగా. సంసారం నీళ్ల వంటిది, మనస్సు పాల వంటిది. పాలను నీళ్ళలో పోస్తే పాలు నీళ్లు కలిసి ఏకమైపోతాయి.
అప్పుడు పాలను వేరు చేయలేం. అదే పాలను తోడుపెట్టి పెరుగు చిలికి వెన్న తీసి ఆ వెన్నను నీళ్ళల్లో వేస్తే అప్పుడే అది తేలుతుంది. అందుకే ఏకాంత ప్రాంతంలో సాధనల ద్వారా మొదట భక్తి జ్ఞానాలనే వెన్నను పొందమని చెప్పటం. ఆ వెన్నను సంసారమనే నీళ్ళలో జారవిడిచినా కలిసిపోదు సుమా. అబ్బా, ఏం అద్భుతమైనటువంటి పోలిక పోల్చాడండి. ఏ గ్రంథాలు చదవలేదు, ఏ గురువు దగ్గర శిష్యరేఖం చేయలేదు, స్కూలుకు కూడా వెళ్ళలేదు, చదువుకోలేదు ఆయన అసలు. 4, 5 తరగతులు చదువు మానేశాడు. అందుకనే ఆయన దగ్గర మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద ఎంఏలు పిహెచ్డీలు చదివిన వాళ్ళు వచ్చి కూడా భయపడిపోయి పాదక్రాంతం అయ్యేవాళ్ళు. దైవానుగ్రహం, దైవానుగ్రహం ముందు ఏ పుస్తక పాండిత్యం పనికిరాదు. దానికి ప్రత్యక్ష నిదర్శనం రామకృష్ణ పరమహంస. ఆ పోలిక చూడండి, సంసారం నీళ్ళ వంటిది. అంటే సంసారంలో ఉన్న విషయాలు, ప్రాపంచిక విషయాలు, కోరికలు, ఇవన్నీ నీళ్ళు. మనస్సు పాల వంటిది. మనస్సు పాల వంటిది అంటే మనస్సు అంటే ఒక రకంగా ఆత్మకు మరొక రూపం. అది గత సంస్కారాలతోటి ప్రస్తుత అనుభవాలతోటి ఏర్పడుతూ ఉంటుంది. అది మనస్సు అంటే ఇంద్రియాల ద్వారా బయటికి లోపలికి వచ్చిపోయేది. అది ఆత్మకు ఒక మరొక రూపం, ప్రతిరూపం, జీవాత్మ స్వరూపంగా ఉంటుంది. అది జీవలక్షణాలు ఉంటే జీవాత్మ, జీవలక్షణాలు లేకపోతే ఆత్మ. విశ్వంలో ఉన్న ఆత్మతో అది కలిసిపోతే విశ్వాత్మ. కాబట్టి మనస్సు పాల వంటిది, ఈ సాంసారిక విషయాలు నీళ్ళ వంటివి. పాలను నీళ్ళల్లో పోస్తే పాలు నీళ్లు కలిసి ఏకమైపోతాయి. అప్పుడు పాలను వేరు చేయలేం. నీళ్లు పాలు కలిపేస్తే పాలను వేరు చేయలేం. మనసును నీళ్ళ సంసారం నుంచి బయటికి తీయలేం. నీళ్ళ వంటి సంసారంతో పాల వంటి మనసు కలిస్తే ఆ రెండు కలిసిన తర్వాత నీళ్ళలోంచి పాలను ఎలా వేరు చేయలేమో ఈ సాంసారిక విషయంలోంచి మనస్సును కూడా బయటికి చేయడం, తీసుకురావడం చాలా కష్టం. ఇప్పుడు మనందరం పడుతున్న కష్టాలు అవే. ఆ మనసును సంసారం నుంచి మళ్లించడానికి ట్రై చేస్తుంటే అది ఎక్కడ వింటది, వింటదా? సంవత్సరాల తరబడి కష్టపడుతున్నా అది ఎక్కడ ఉన్నది అక్కడే అవుతుంది. మన ప్రయత్నం మాత్రం ప్రయత్నంగానే మిగిలిపోతుంది కాబట్టి మళ్ళీ అది అటు వెళ్తూనే ఉంటుంది. పాలలోంచి నీళ్ళను వేరు చేయడం ఎంత కష్టమో సంసారంలో ఒకసారి కలిసిపోయిన మనసును దాని నుంచి వేరు చేయడం చాలా కష్టం. అందుకే ఆయన చెప్తున్నాడు, అదే పాలను తోడు పెట్టి నీళ్ళలో కలపకుండా తోడు పెట్టి పెరుగు చిలికి వెన్న తీసి ఆ వెన్న నీళ్ళల్లో వేస్తే అప్పుడు అది తేలుతుంది. అంటే ఆ భగవంతుని యొక్క భక్తిలో ఆ వైరాగ్యాన్ని జ్ఞానాన్ని తెలుసుకొని భగవద్భక్తితో కూడినటువంటి ఆ మనస్సు ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు అది వెన్నగా మారినప్పుడు అంటే ఇదంతా దేంతో పోలిక? పాలను తోడు పెట్టడం. తోడు పెడితే కాసేపు కదలకుండా ఉంటే, అంటే కదలకుండా ఏకాంతంగా కొంతకాలం భగవంతునితో సాధనలు చేస్తే భగవంతుని గురించి ఏకాంతవాసంలో ఆ మనసు పండుతుంది. అంటే పాలు తోడుకున్నట్టుగా పెరుగైనట్టుగా ఇది కూడా పండుతుంది, భగవంతునితో అనుభూతి చెందుతుంది, భగవంతునితో సంయోగం చెందుతుంది, ఆ ఆనందాన్ని పొందుతుంది, అనుభూతిని పొందుతుంది, అనుభవ జ్ఞానాన్ని పొందుతుంది, ఏది సత్యమో ఏదో అసత్యమో తెలుసుకోగలుగుతుంది. అటువంటి స్థితిలో వచ్చినటువంటి ఆ పెరుగులో నుంచి వెన్న తీస్తే ఆ వెన్న అనేది భగవంతుని యొక్క భక్తికి నిదర్శనం, శ్రద్ధకు నిదర్శనం, జ్ఞానానికి నిదర్శనం. అటువంటి అనుభవంతో కూడిన సాధనతో కూడినటువంటి ఆ వెన్న అనే మనస్సును తీసుకెళ్ళి నీళ్లు అనే సంసారంలో వేసినా కానీ అది ఏమి కాదు, నీళ్ళలో తేలుతుంది కానీ నీళ్ళనది తగిలించుకోదు, నీళ్ళకది అంటదు. అద్భుతమైనటువంటి పోలిక అర్థమైతే. అందుకే ఏకాంత ప్రాంతంలో సాధనల ద్వారా మొదట భక్తి జ్ఞానాలనే వెన్నను పొందమని చెప్పటం. ఏకాంత సాధన గుర్తుపెట్టుకోండి, ఏకాంత సాధనలు, ఏకాంత సాధనలు. భర్త ఇంటికి బయటికి వెళ్ళిపోగానే తలుపేసుకోవడం, పనులు ముగించేసుకొని పూజా గదిలో కూర్చొని ఏకాంతంగా భగవంతుని సంకీర్తన, నామస్మరణ, ధ్యానం, గ్రంథ పఠనం. అలాగే పురుషుడు ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకొని ఏకాంతంగా తలుపేసుకొని భగవంతుడితో సంకీర్తన, ధ్యానం, గ్రంథపఠనం, ఆత్మవిచారణ. వారానికి ఒకసారి పూర్తిగా ఏకాంతంలో భగవంతుడితో సంయోగం. అది అడవిలోగా పోయే అవకాశం ఉంటే పోవచ్చు, అవకాశం లేని ఇంట్లోనే తలుపేసుకొని, లేదా ఇంకా ఏ రకంగానైనా కొద్దిగా ఏకాంతాన్ని ఎక్కువగా ఏకాంతంగా కూర్చొని ధ్యానం, జపం, తపం, పఠనం ఇవన్నీ కూడా ఏకాంతంగా ఏకాగ్రతతో అనన్యంగా ఒక రోజులో ఎక్కువ భాగం కేటాయిస్తే దాన్ని ఉపవాసం అన్నారు. ఉపవాసం అంటే భగవంతుడితో సమీపంగా దగ్గరగా ఉండడం తప్ప తిండి మానేసి కూర్చోవడం కాదు. దాని అర్థం మార్చేసి తిండి మానేస్తే అదే ఉపవాసం అనుకుంటాం. అదొక రకమైన ఉపవాసం, అది శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనస్సుకు బయట విషయాల దగ్గరికి రానియకుండా బయట విషయాల్ని దూరంగా నెట్టేసేసి భగవంతుడితో దగ్గరగా ఉంటే అది మనస్సుకు శక్తినిస్తుంది, మనస్సును పవిత్రపరుస్తుంది, మనస్సుకు భగవంతుడిని దగ్గరగా చేస్తుంది, భగవద్ అనుభూతిని కలిగించేలా చేస్తుంది. ఈ సాధనలు గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు చెయ్యాలి అని చెప్తున్నారు. ఓం శ్రీ సాయిరాం. రామకృష్ణ పరబ్రహ్మణే నమః.